మరి కాసేపట్లో సూర్యుడు నడినెత్తి మీదకి వస్తాడు, టెంపరేచర్స్ కాస్త ఇంకాస్త పెరుగుతాయి. అయితే ఫార్చునేట్లీ ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా టెంపరేచర్స్ రోజు కంటే కూడా కాస్త తక్కువగానే నమోదవుతున్నాయి. దీంతో ఓటర్లు కూడా కాస్త ఉపశమనం పొందుతున్నారు. వాళ్ళు ధైర్యంగా పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కూడా మనకు కలుగుతోంది. అలాగే శ్రీకాకుళం జిల్లా వాన్రాడ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, అక్కడ మరి కాసేపట్లో మనకు పూర్తిగా 5 గంటల పోలింగ్ కంప్లీట్ అవుతూ ఉంటుంది. 5 గంటల పాటు ఎంత టర్న్ అవుట్ ఉన్నట్టుగా అధికారులు భావిస్తున్నారు?
ఎస్, ఉదయం నుంచి కూడా విశేష స్పందన అయితే కనిపిస్తుంది ఓటర్ల నుంచి. పోలింగ్ సమయం కంటే అంటే ప్రారంభానికి ముందు నుంచి కూడా కొన్ని చోట్ల బారులు తీరి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు ఆసక్తి చూపినటువంటి పరిస్థితి. అటు శ్రీకాకుళం జిల్లా కేంద్రం తర్వాత కొన్ని పట్టణాలతో పాటు ఇటు రూరల్లో కూడా విశేష స్పందన కనిపిస్తుంది. చూడొచ్చు, ఇది ఒక మారుమూల పల్లె, టెక్కలి నియోజకవర్గంలోని కోటబొమ్మాళి మండలం వాండ్రాడ పోలింగ్ స్టేషన్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పల్లెవాసులంతా కూడా తమ యొక్క ఓటు హక్కు వినియోగించేందుకు క్యూ లైన్లో ఉన్నారు. రెండు లైన్లో వెళ్తున్నారు. ఒకవైపు జెంట్స్కి సంబంధించి ఒక లైన్ ఉంటే ఇంకోటి మహిళలకు సంబంధించి ఒక లైన్ ఉంది. జెంట్స్ కంటే కూడా ఎక్కువగా మహిళల లైన్ చాలా ఎక్కువగా ఉంది. వాస్తవానికి ఇక్కడ జిల్లాలో ఓటర్ల సంఖ్య కూడా పురుషుల ఓటర్ల సంఖ్య కంటే లేడీస్ ఓటర్సే ఎక్కువ ఉన్నారు. 16,000 మంది, అంటే పురుషుల కంటే 16,000 మంది అదనంగా ఓటర్స్ లేడీస్ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అటు భారీగా మహిళా ఓటర్లు సైతం పోలింగ్ స్టేషన్స్కి వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి. రూరల్లో జనరల్గా వ్యవసాయ పనులు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇప్పుడు వేసవికాలం కావడంతో పెద్దగా వ్యవసాయ పనులు కూడా పెద్దగా లేవు. అయితే జీడి మామిడి తోటల్లో ఇప్పుడు తోటల్లో ఆ పంట సీజను అది మినహా పెద్దగా వ్యవసాయ పనులు అయితే లేవు. దీంతో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకే రూరల్ ప్రాంతంలో కూడా రైతాంగం అంతా కూడా ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా మండు టెండర్ని సైతం లెక్క చేయకుండా ఉదయం నుంచి కూడా బారులు తీరి ఓటింగ్ వేసేందుకు బారులు తీరి ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వాండ్రాడ్ అనేటువంటిది ఒక గత సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్గా కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలో కేంద్ర బలగాలను కూడా ఇక్కడ మోహరించి మరీ అధికార యంత్రాంగం పోలింగ్కి చక్కటి ఏర్పాట్లు చేసింది. చదురుమదురు ఘటనలు మినహా జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రశాంత వాతావరణంలోనే ఈ యొక్క పోలింగ్ అనేటువంటిది జరుగుతుంది. మొదటి 2 గంటల్లో 9.3%, 8 నియోజకవర్గాల పరిధిలో 9.3% ఓటింగ్ నమోదైంది. ఇప్పటికి చూసుకుంటే మొత్తంగా కూడా 19% మేర పోలింగ్ అనేటువంటిది నమోదైంది. అటు అధికార యంత్రాంగం కూడా విస్తృత ప్రచారం చేశారు పోలింగ్కి సంబంధించి. ఈ నేపథ్యంలో కలెక్టర్ కూడా గతంతో పోలిస్తే ఈసారి ఇంకా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని కలెక్టర్ కూడా చెబుతున్నారు. అటు ఈ నేపథ్యంలోనే అన్ని వర్గాల వారు మహిళలు, యువత, వృద్ధులు సైతం ఈ యొక్క పోలింగ్ స్టేషన్లకి తరలి వస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే శ్రీకాకుళం అంటే వలసల జిల్లా. ఉపాధి కోసం అని చెప్పి, ఉద్యోగం కోసం అని చెప్పి చాలా దూర ప్రాంతాలకు వలసలు వెళ్ళేటువంటి పరిస్థితి. గత 3 రోజులుగా కూడా ఈ యొక్క చెన్నై, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, వరంగల్ లాంటి ప్రాంతాల నుంచి గత 3 రోజులుగా కూడా వలసలు వెళ్ళిన రూరల్ ప్రాంతానికి చెందినటువంటి వలస కూలీలంతా కూడా స్వస్థలాలకు చేరుకుంటూ గత 3 రోజులుగా ఆ పరిస్థితి అంతా చూసాం. ఇప్పుడు ఆ రూరల్ ఓట్ బ్యాంక్ అంతా కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర బారులు తీరినటువంటి పరిస్థితి. వలసలకు వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. మొత్తం ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుంది. 11 పారామిలిటరీ బృందాలతో పాటు, అంటే ప్రశాంతంగా ఓటింగ్ జరిగేందుకు 11 పారామిలిటరీ బృందాలతో పాటు 2 ప్లటూన్ల ఏపీఎస్పీ బెటాలియన్స్, అదేవిధంగా 20,000 మంది పోలీస్ బలగాలను కూడా ఏర్పాటు చేశారు. 566 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించి దానికి తగిన పటిష్ట బందోబస్తును పోలీసు బలగాలను కూడా మోహరించి ఈ యొక్క పోలింగ్ జరిపేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే జిల్లాలో 36 పోలింగ్ కేంద్రాలు షాడో ప్రాంతాల్లో ఉన్నాయి. అంటే అక్కడ నెట్వర్క్ పనిచేయనటువంటి పరిస్థితి, అక్కడ నెట్వర్క్ పనిచేయదు. ఈ నేపథ్యంలో అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేసి సజావుగా ఈ యొక్క పోలింగ్ జరిపేందుకు పూర్తి చర్యలు తీసుకుంది. వెబ్కాస్టింగ్ కూడా 1655 పోలింగ్ స్టేషన్స్లో వెబ్కాస్టింగ్ కూడా పెట్టి అక్కడ కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు కలెక్టర్తో పాటు జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పూర్తి నిఘా నడుమ కేంద్ర బలగాలు కూడా మోహరించి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రశాంత వాతావరణంలో అయితే జిల్లాలో ఓటింగ్ అనేటువంటిది కొనసాగుతూ ఉంది.